Welcome to our channel. Shravana Pournami రోజు నుంచి వీరి కష్టాలు తొలగిపోబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని అనుగ్రహంతో ఇక లాభాలే లాభాలు. Sravanapournami రోజు చంద్రుని శనితో సంయోగం చేయబోతూ ఉన్నాడు. దీంతోపాటు రక్షాబంధన్ రోజు ఏర్పడబోయే అనేక యోగాల కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. శని అనుగ్రహంతో పనుల్లో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా ఉపశమనం పొందుతారు. రక్షాబంధన్ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదిన Sravanapournami వచ్చింది. ఇదే రోజున రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. రక్షాబంధన్ ప్రత్యేక సందర్భంగా అనేక శుభయోగాల కలయిక ఏర్పడుతుంది. ఇది కాకుండా గ్రహాల కదలికల్లో మార్పు కారణంగా అనేక అరుదైన కలయికలు కూడా జరుగుతాయి. పంచాంగం ప్రకారం సిద్ధియోగము, రవియోగము, సౌభాగ్యయోగము, శోభనయోగము, శ్రావణ నక్షత్రాలతో రక్షాబంధన్ జరుపుకుంటారు. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్చుకుంటాడు. అలా రక్షాబంధన్ రోజున చంద్రుడు రాశిలో సంచరిస్తాడు. దీని కారణంగా కొన్ని రాశుల వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో శని దేవుని యొక్క ఆశీర్వాదాలు రాబోతూ ఉన్నాయి. అంతకు ముందు రోజు ఆగస్టు పద్దెనిమిది తేదీన శని నక్షత్రాన్ని మార్చుకుంటాడు. పూర్వభాద్ర నక్షత్రానికి ప్రవేశిస్తాడు. శ్రావణ పూర్ణిమ నాడు జరిగే శుభ యాదృచ్ఛికం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం రాబోతోంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క రక్షాబంధన్ రోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. శనిచంద్రుల కలయిక ఈ రాశి వారి కెరీర్ పురోగతికి అనేక అవకాశాలు అందిస్తూ ఉన్నాయి. శనిదేవుని అనుగ్రహం వల్ల పనిలో ఆటంకాలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. వ్యాపారంలో కూడా విపరీతమైన లాభాలు వస్తాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. సామాజిక హోదా హోదా ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ జీవితంలో సంతోషము, శాంతి కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి యొక్క రక్షాబంధన్ నాడు గ్రహాల అరుదైనటువంటి కదలిక వలన శుభ ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో తలెత్తిన సమస్యలు పరిష్కారం అవుతాయి. శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందుతారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పాత పెట్టుబడుల్లో భారీ ఆర్థిక లాభాలు ఉంటాయి. ప్రతి రంగంలోనూ కూడా గొప్ప విజయాలు సాధిస్తారు. మీ కుటుంబ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందంగా ఉంటారు. కుంభరాశి వారు. ప్రస్తుతం కుంభరాశిలో శని ఉండటం వల్ల శశిరాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల కుంభరాశి వారు విశేష ప్రయోజనాలు పొందుతారు. దీంతో పాటు రక్షాబంధన్ సందర్భంగా గ్రహాల అరుదైన కలయిక ఈ రాశుల వారికి అదృష్టం ప్రకాశించబోతూ ఉంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఆనందం జీవితంలో ఆనందం శ్రేయస్సు అన్నీ లభించబోతూ ఉన్నాయి. సంపద పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.